బావా టీ.
తొందరనే పెట్టుకొచ్చినావు.
మరి ఏమనుకుంటాను, రావది నా కూర్చో.
వదినా, ఈరోజు మా ఇంట్లో పూజ ఉందిరా, సాయంత్రం తప్పకుండా రావాలి.
తప్పకుండా వచ్చుడే.
అన్నయ్య మీరు కూడా రావాలి. మీరు
తప్పకుండా కూర్చో.
చూసినా వదిన, నీకోసం టీ పెట్టుకొని రెడీగా వచ్చిన,
అవునా, thank you. మరి నీకేది తెచ్చుకో.
తీసుకొస్తా.
చాయ్ పెట్టుకురా పో.
ఏంటి బావ పెద్ద పాల ప్యాకెట్ తీసుకొస్తాను, చిన్నది తీసుకొచ్చినావు?
పెద్ద ప్యాకెట్లు అయిపోయినాయి. అయినా మనం ఇద్దరే కదా, పో సరిపోతాయి.
ఏంటన్నయ్య టీ తాగండి.
ఆ, ఏం లేరా, కొన్ని వాటర్ తాగేస్తా, కూర్చో.
ఆ, సరే.
పాల ప్యాకెట్ తెచ్చిందే నేను, నాకు తెలియదు ఆ పాలు లేవని.
కరెక్టే కానీ ఇప్పుడు నేను టీ తాగుంటే వదిన తాగుద్దా? తాగది.
ఏం కాదు, నేను లేనా, షేరింగ్ చేసుకోనా అది?
ఏంటి బావ లైఫే షేర్ చేసుకుంటా, టీ చేసుకున్నా కానీ నాకు ఫుల్ వస్తాను.
నాకు లేకున్నా మంచిది, నువ్వు తాగాలి.
ఏ నీకు టీ అంటే ఇష్టం, అంత ఇష్టం కొద్దిగా తెచ్చుకో.
అన్నయ్య
చూసినావా బావ, నువ్వు వచ్చేసరికి వదిన వచ్చింది.
నా టీ కూడా తీసుకో.
చాలు చాలు, పాల ప్యాకెట్ చిన్నది వదిన.
అవునా వదిన, మీరు ఇంత చక్కగా కలిసి ఉంటారని వాళ్ళు వీళ్ళు అంటుంటే విన్నా కానీ నా కళ్ళ నిండా చూస్తున్నా. నా దిష్టే కాదు, ఎవ్వరి దిష్టి కూడా తాగలకూడదు.